జై జనసేన, జై జనసేన. ప్రతి ఒక్కరి కార్యకర్తలకు, వీర మహిళలకు నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే గ్రామాల్లో అభివృద్ధి పార్టీ తక్కువగా ఉంది. దాన్ని ఇంకా బలిష్టంగా చెయ్యాలి పార్టీని. గ్రామాల్లో డోర్ టు డోర్ కంపల్సరీగా తిరిగి ఈ 1 ఇయర్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేశారో, గతంలో ఏ అయితే కార్యక్రమాలు చేశారో ప్రతి ఒక్కటి వినిపించాలి. అది ప్రతి ఒక్కరికి కూడా డోర్ టు డోర్ ఎంతమంది ఉంటే అంతమంది కూడా చెప్పాలి. చెప్తే గ్రామాల్లోంచి మండల స్థాయిలో డెవలప్మెంట్ అవుతుంది. ఆ మండల స్థాయి నుండి నియోజకవర్గాల్లో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు అదే మరి చేయవలసిందిగా ప్రతి కార్యకర్తకు, వీర మహిళలకు నా యొక్క సొల్యూషన్. ఇది పాటిస్తే మన పార్టీ చాలా పటిష్టంగా పార్టీ డెవలప్మెంట్ కనబడుతుంది మనకి. రాబోయే 2029కి మంచి స్ట్రైక్తో మనం ఇంకా ఘన విజయాలు సాధిస్తాం అని మిమ్మల్ని కోరుకుంటూ జై జనసేన.